pandem vadhu 1996 February Edition Chandamama Kadhalu. పూర్వం కమలాపుర రాజ్యాన్ని పాలించిన కమలధ్వజుడికి సూరధ్వజుడు అనే కొడుకు, శాలిని అనే కుమార్తె ఉండేవారు. సూరధ్వజుడు పేరుకు తగినట్టు మహాశూరుడు. అతను అన్ని వీర విద్యలు అభ్యసించి ప్రవీణుడయ్యాడు. అనేక యుద్ధాలలో ముందు నిలిచి పోరాడి ఘన విజయం పొందాడు. అతను ఓటమి అన్నది ఎప్పుడూ ఎరుగడు. అతని పేరంటే శత్రువులకు సైతం సింహస్వప్నంగా ఉండేది. కమలధ్వజుడు సూరధ్వజుడిని యువరాజుగా అభిషేకించి తాను పేరుకు మాత్రమే రాజుగా ఉంటూ రాజ్యభారమంతా కొడుకుకే వదిలేశాడు. ఇలా ఉండగా శాలిని యుక్త వయస్కురాలైంది. రాజు ఆమె కోసం తగిన వరుణ్ణి వెతికే ఆలోచనలో పడ్డాడు. ఈ సంగతి తెలిసి సూరధ్వజుడు, నా చెల్లెలిని మహావీరుడికి తప్ప ఎవరికీ ఇవ్వకూడదు, నన్ను గెలిచిన వాడికే ఆమెనిచ్చి పెళ్లి చేద్దాం అన్నాడు తండ్రితో. నీ ఆలోచన బాగానే ఉన్నది, కానీ పోటీ నీతో కాకుండా మరొక వీరుడితో ఏర్పాటు చేద్దాం అన్నాడు రాజు. ఇందుకు సూరధ్వజుడు ఒప్పుకోక శాలినిని పెళ్లాడేవాడు తననే జయించాలని పట్టుబట్టాడు. ఆ విధంగా అతను ప్రకటన కూడా చేయించాడు. కొంతకాలం పాటు రాజకుమారులెవరూ ముందుకు రాలేదు. సూరధ్వజుడిని జయించగలమన్న నమ్మకం వారికి లేకపోయింది. కానీ చివరకు శ్యామల దేశపు రాజకుమారుడైన వాయువర్మ అనేవాడు సూరధ్వజుడిని జయించి శాలిని పెళ్లాడతానని వచ్చాడు. వాయువర్మ అన్ని విధాలా శాలినికి తగిన వరుడని రాజుకు తోచింది. శాలిని కూడా అతన్ని తన భర్తగా వరించడానికి సిద్ధపడింది. అయితే ముందుగా వాయువర్మ సూరధ్వజుడితో పోటీ చేసి గెలవలసి ఉన్నది. ఆ పోటీకి ఒక మంచి రోజు నిర్ణయించి వాయువర్మకు రాజభవనంలోనే బస ఏర్పాటు చేశారు. అయితే రేపు పోటీ అనగా ఒక దుర్ఘటన జరిగింది. రాజకుమారి శాలిని ఉద్యానవనంలో ఉండగా కొందరు దుర్మార్గులు ఆమెను బంధించి ఎత్తుకుపోయారు. సూరధ్వజుడు వాయువర్మను పిలిచి, నా చెల్లెల్ని ఎవరో దుర్మార్గులు ఎత్తుకుపోయారు, ఆమెను వెతికి తీసుకురావడానికి పోతున్నాను, మన పందెం మాట తర్వాత చూసుకుందాం అన్నాడు. ఆమెను వెతకటానికి నేను కూడా వస్తాను, ఆ దుర్మార్గుల నెత్తురు కళ్ళు చూడవలసిందే అన్నాడు వాయువర్మ. ఇద్దరూ ఆయుధాలు ధరించి బయలుదేరారు. వారు మొదట ఉద్యానవనానికి వెళ్లారు. అక్కడ పరిశోధించగా శాలినిని దుర్మార్గులు ఎటుగా తీసుకుపోయినది తెలిసిపోయింది. బుద్ధిశాలి అయిన శాలిని తాను పోగు చేసిన పూలను దారి వెంట వేసింది. ఆ పూలు కనిపించిన దారిని సూరధ్వజుడు వాయువర్మ వెళ్ళి నగరానికి చాలా దూరంగా ఉన్న చెట్టు కింద కూర్చుని ఒక యోగిని చేరారు. యోగిని దాటినాక పూలజాడ కానరాలేదు. ఒకవేళ శాలిని వద్ద ఉన్న పూలు అయిపోయి ఉండవచ్చు. అందుచేత యువకులిద్దరూ యోగి వద్దకు తిరిగి వచ్చి, అయ్యా, ఇటుగా ఎవరైనా ఒక స్త్రీని బలాత్కారంగా తీసుకువచ్చారా అని అడిగారు.
అవును, నలుగురు బలాఢ్యులు ఒక స్త్రీని మోసుకురావటం చూశాను. నేను వాళ్లకు బుద్ధి చెప్పాను గాని వాళ్ళు నా మాటలు లక్ష్య పెట్టగా ఇలా అరణ్య మార్గం పట్టి వెళ్లారు అన్నాడు యోగి. అడవిదారి తిన్నగా ఒక కొండ గుహను చేరింది. గుహద్వారానికి కొంచెం లోపలగా పూల చెండు ఒకటి కనిపించింది. దుర్మార్గులు శాలినిని ఈ గుహలో దాచి ఉంచారు. నేను వెళ్ళి ఆమెను విడిపించుకువస్తానన్నాడు వాయువర్మ. అలా కాదు, నువ్వు ఇక్కడే ఉండు, నేనే ఆమెను విడిపించుకువస్తాను అంటూ సూరధ్వజుడు కత్తి చూసి గుహలోకి చొరబడ్డాడు. అతను లోపలికి వెళ్ళిపోగానే ఒక పెద్ద కొండరాయి అతనికి వెనుకగా పడి గుహద్వారాన్ని మూసివేసింది. గుహ వెలుపల ఉన్న వాయువర్మకు ఒక స్త్రీ ఆర్తనాదం వినపడింది. అతను ఆ నాదం వినపడిన దిక్కుగా వెళ్ళి చెట్టుకు కట్టి ఉన్న శాలినిని, ఆమెను బెదిరిస్తున్న నలుగురు బలాఢ్యులను చూశాడు. వారిలో ముఖ్యుడిలాగా ఉన్నవాడు శాలినితో, వెర్రిదానా, నిన్ను రక్షించడానికి వచ్చిన వీరులను నా మనుషుల గుహలో బంధించారు. ఇక నువ్వు నన్ను పెళ్లాడక తప్పదు. నిన్ను నా నుంచి రక్షించేవారెవరూ లేరు అంటున్నాడు. వాయువర్మ కత్తి దూసి ఆ మాటలన్న వాడిపైన పడ్డాడు. ఆ దుర్మార్గులు నలుగురు ఏకమై అతన్ని ఎదిరించారు. కొంతసేపు వారు ఆత్మరక్షణ మాత్రం చేసుకుని అరణ్యంలోకి పారిపోయారు. వాయువర్మ శాలిని కట్లు విప్పి ఆమెను వెంట పెట్టుకుని సూరధ్వజుడు బంధింపబడ్డ గుహ వద్దకు వచ్చాడు. అదే సమయానికి అదృష్టవశాన అరణ్యవాసులు కొందరు అటుగా వచ్చి గుహద్వారానికి అడ్డంగా ఉన్న రాతిని తొలగించి లోపల చిక్కుకుపోయిన సూరధ్వజుడిని విడిపించారు. తర్వాత సూరధ్వజుడు, వాయువర్మ శాలిని వెంటబెట్టుకుని రాజభవనానికి తిరిగి వచ్చారు. రాజపురోహితుని పిలిపించి శాలిని వాయువర్మకిచ్చి వివాహం చేయటానికి ముహూర్తం నిర్ణయించమన్నాడు. పోటీలో అతను నన్ను గెలిచిన తర్వాత కదా వివాహం. శాలిని దొంగలు ఎత్తుకోకపోతే ఇవాళ మా పోటీ జరగవలసి ఉంది అన్నాడు సూరధ్వజుడు. మీ పోటీ ఇవాళ జరిగింది. నన్ను విడిపించడానికి నీతో అతను పోటీ చేసి నెగ్గాడు. ఇక వేరే పోటీ అవసరం లేదు అన్నది శాలిని. సూరధ్వజుడు సిగ్గుపడి తల వంచుకున్నాడు. శాలినిని దొంగలు ఎత్తుకుపోవటం అంతా నాటకమని, రాజు శాలిని కలిసి ఈ నాటకమంతా ఆడారని అతనికి తెలియదు. కథ కంచికి, మనమింటికి.